Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ప్రభువుని నమ్మాను, ఆశ్రయించాను. నా జీవితంలో ఎప్పుడు అద్భుతం జరుగుతుంది, జరుగుతుందా లేదా, ఇంతకీ నా దేవుడు ప్రార్థన ఆలకిస్తున్నాడా లేదా, ఆలకిస్తే మరి ఎందుకు జవాబు ఆలస్యం అవుతుందని రకరకాలుగా ప్రభువును నమ్మి కూడా నీ జీవితంలో అపవాది చేత అనేక రకములైన అనాలోచనలకు నీ జీవితం గురవుతా ఉందా? ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, కీర్తన గ్రంథం రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. దేవుని ప్రియబిడ్డలారా, ఆయనను ఆశ్రయించు వారు కొందరు కాదు, అందరూ ధన్యులు. యేసు ప్రభుని నమ్మి ఆయనను పట్టుకున్న తర్వాత నీ జీవితం ఎప్పుడూ కూడా విడిచిపెట్టబడదు. ఈరోజు ఒకవేళ అద్భుతం ఆలస్యమైనా రేపైనా తప్పనిసరిగా ప్రభు చేస్తాడు. అందుకే వాక్యం ఉంది, ఆయనను ఆశ్రయించు వారు అందరూ ధన్యులు. ఈరోజు ఒకవేళ దరిద్రత, లేమి, అప్పులు, కష్టం, వేదన, ఒంటరితనం ఉండొచ్చు. రేపటి దినం ఆ పరిస్థితి ఉండకుండా దేవుడు ధన్యకరమైన జీవితాన్ని తప్పనిసరిగా ప్రసాదిస్తాడు. మరి ఈ వాగ్దానము ఎప్పుడు ఎలా నెరవేరుతుంది? నమ్మి విశ్వసించినప్పుడు ఖచ్చితంగా ప్రభువా నిన్ను నేను ఆశ్రయించాను, నన్ను ధన్యుడుగా చేస్తావు, ధన్యురాలుగా చేస్తావు అనే నమ్మకం నాకుంది ప్రభువా అని ప్రార్థన చేయగలిగితే ఆయనను ఆశ్రయించిన నిన్ను తప్పనిసరిగా దేవుడు ధన్యుడుగా ధన్యురాలుగా చేయడం మాత్రం కాకుండా అన్ని స్థలాలలో అందరి ఎదుట నీ తల పైకెత్తి ఆయన మహిమపరచబడతాడు. పరిశుద్ధుల తండ్రి, నీకు వందనాలు. నిన్ను ఆశ్రయించు వారు అందరూ ధన్యులు ప్రభువా. ఎంతమంది అయితే ఆశ్రయించాము, అద్భుతం ఆలస్యం అవుతుందని సతమతం అవుతున్నారో ఒక్కసారి వారిని దృష్టించండి ప్రభువా. నిన్ను ఆశ్రయించు వారిగా మరణం వరకు ఉంచి ధన్యకరమైనటువంటి జీవితాన్ని ప్రసాదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.